Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Completely ఆ జర్నీ అనేది మేము మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట. అందరూ కూడా ఫన్నీగా అయిందనమాట.
హ్మ్. హ్మ్. సో షన్నుతో ఈ మధ్య చెయ్యట్లేదు, దానికి రీజన్ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బ్రేకప్ అయింది వాళ్ళిద్దరికి, అది అందరూ ఓపెన్గా చెప్పారు వాళ్ళిద్దరూ.
హ్మ్.
బట్ ఆ బ్రేకప్ అయిన తర్వాత కూడా దీప్తితో చేశారు మీరు, కానీ షన్నుతో చెయ్యట్లేదు, ఎందుకని?
హ్మ్. హ్మ్. హ్మ్.
రీజన్ ఏంటి?
షన్నుతో అప్పుడు 'అయ్యయ్యో' అని ఒక సాంగ్ చేశాను. ఆహ్, సోనీ మ్యూజిక్‌లో చేసాము.
ఓకే. హ్మ్.
అయితే తర్వాత తను ఆహ్, అది వెబ్ సిరీస్ వెబ్ సిరీస్ కాదు సారీ ఆహ్, మూవీ ఒకటి సైన్ చేశారు.
మూవీస్ వస్ ఆ!
ఆహ్, హ్మ్, నాకు తెలిసి ఒక టూ మంత్స్ బ్యాక్ మేము కలిసాం already.
Okay.
Two months back కలిసాం. అయితే మేమిద్దరం ఏంటంటే ఒక మంచి సాంగ్ కోసం వెయిట్ చేస్తాం.
హ్మ్.
ఒక మంచి సాంగ్‌ని ప్రెజెంట్ చేయాలి. ఎందుకంటే లైక్ ఆహ్, ఆ సాంగ్ మీద డిపెండ్ అయ్యి ఉంటది.
హ్మ్.
అది వన్ మంత్‌లో వస్తదా? టూ మంత్స్‌లో వస్తదా? త్రీ మంత్స్‌లో వస్తదా? మాకు తెలీదు.
హ్మ్.
మంచి సాంగ్ వచ్చినప్పుడు మేము డెఫినెట్‌లీ మేము చేస్తాం. అది.
ఓకే అండి.
యాహ్!
మీ సాంగ్స్ అన్నీ చూసినప్పుడు మీరు మెలోడీ ఎక్కువ ఇష్టపడతారా?
హ్మ్. హ్మ్.
లేకపోతే మీ సాంగ్స్ అన్నీ మెలోడీ సాంగ్స్ అట్లా చూస్ చేసుకున్నారా? నాకైతే అర్థం కావట్లా. ఫర్ the first టైం ఇది కొంచెం ఆఫ్ బీట్, అంటే మీరు చూ తీసుకున్న దానికి కొంచెం ఆఫ్ బీట్ అనుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
కోయిలా కోయిలా సాంగ్ కొంచెం బీట్ సాంగ్ అనుకోవచ్చు.
అవును. హ్మ్.
అండ్ ఎప్పుడు కూడా మీరు కాన్సెప్ట్ తీసుకొని దాంట్లో డాన్స్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి డాన్స్‌లో కాన్సెప్ట్ వచ్చింది.
<chuckles> యాహ్!
దాని గురించి ఒకసారి చెప్పండి.
యాహ్! యాక్చువల్లీ ఈ పర్టిక్యులర్ సాంగ్‌కి నేను కంప్లీట్‌గా డాన్స్‌ని పెట్టియొచ్చండి.
అవును.
నాకు సిం నాకు యాక్చువల్లీ చాలా సింపుల్ అయిపోతది. ఏంటంటే కొరియోగ్రాఫర్ వచ్చి కొరియోగ్రఫీ చేసుకుంటారు.
అవును.
ఒక సెట్‌లో డీఓపీ, డీఓపీ వర్క్ చేసుకుంటారు.
చేసుకుంటారు.
బట్ డైరెక్టర్‌కి ఏంటి?
అవును. స్కోప్ ఎక్కడుంది?
డైరెక్షన్‌కి స్కోపే లేదసల.
హ్మ్.
యాక్చువల్లీ అదంతా కంప్లీట్‌గా ఒక సెట్ వర్క్‌లో జరిగే సాంగ్ యాక్చువల్లీ.
అవును.
మీరు అది సెకండ్ హాఫ్‌లో వస్తది మీరు అబ్జర్వ్ చేస్తే.
అవును. అవును.
యాక్చువల్లీ కంప్లీట్ సాంగ్ అంతా అదే డాన్స్ ఫార్మాట్‌లో ఉంటదనమాట.
అవును.
బట్ నేనేం చేశానంటే ఆ డాన్స్‌కి ఒక ఎమోషన్ ఉండాలి అని పెట్టాను అంతే సింపుల్‌గా.
అవును.
అంటే వాళ్ళు ఆ డా అమ్మాయి ఒక డాన్స్ ఏస్తుంది అంటే ఆ అమ్మాయికి సంథింగ్ రెక్కలొచ్చాయి.
హ్మ్.
ఆ రెక్కలొచ్చినప్పుడు ఆ అమ్మాయి ఆ డాన్స్ అనేది లైక్ అప్పటి వరకు ఒక దాంట్లో క్లోజ్డ్‌గా ఉండిపోయింది.
హ్మ్.
ఆహ్, ఎప్పుడైతే అమ్మాయికి రెక్కలొచ్చిందో కంప్లీట్‌గా ఇంకా అప్పటి నుంచి ఆ అమ్మాయి పెర్ఫార్మన్స్ మీరు అబ్జర్వ్ చేశారు.
అవును.
సో, బేసిక్‌గా ఆ కాన్సెప్ట్‌ని పెడదాం అనేదే నా థాట్ అనమాట.
హ్మ్.
డాన్స్ మీద ఎళ్ళిపోతే మీరు అబ్జర్వ్ చేస్తే చాలా సాంగ్స్ డాన్స్‌ల మీద వచ్చాయి.
అవును.
మనం కూడా మళ్ళీ ఎందుకు అలా చేద్దాం?
హ్మ్.
ఇలా కూడా ట్రై చేయొచ్చు కదా! కాన్సెప్ట్‌ని మెర్జ్ చేయొచ్చు కదా!
హ్మ్.
అది నాకు అన్
సో మెలోడీ అని చెప్పాను కదా, దాని గురించి చెప్పండి.
యాహ్! యాహ్! మెలోడీ.
సాంగ్స్ ఎందుకు మెలోడీనే చూసి, అంటే ఇప్పుడు దాకా మీరు చేసిన అన్ని సాంగ్స్ కూడా మెలోడీ, అంటే బ్రేకప్ కావచ్చు, లవ్ థీమ్ కావచ్చు, అన్నీ సాఫ్ట్ సాంగ్సే ఉంటాయి, అందరికీ నచ్చే సాంగ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మాస్ ఎప్పుడు టచ్ చేయాలి. ఇది రెట్రో మ్యూజిక్ యాక్చువల్లీ చెప్పాలంటే.
హ్మ్. రైట్. అవును. అవును.
సో మాస్ టచ్ చేయాల.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో మేమేమైనా మాస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
<chuckles> డెఫినెట్‌లీ అండి. అన్ని జనర్స్ నేను చేస్తా.
హ్మ్.
అన్నీ కంప్లీట్‌లీ. ఇప్పటి వరకు నేను మెలోడీ చేయడం కారణం ఏంటంటే యాక్చువల్లీ అందులో సోల్ ఉంటదండి యాక్చువల్లీ.
హ్మ్.
అంటే మీకు ఆహ్, మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి సాంగ్‌లోని ఆ లిరిక్స్ ఏదో ఒక స్టోరీ చెప్తది.
ఎగ్జాక్ట్‌లీ.
నేను మళ్ళీ కథ చెప్పను. నేను లిరిసిస్ట్‌కి ఏం చెప్తానంటే, మీరే కథ చెప్పండి. మనం మనం ఒక అనుకున్నాం కదా! దాంతో మీరే ఒక కథ చెప్పేసేయండి. నేను మళ్ళీ మాటలు పెట్టకూడదు దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో, మీకు ప్రతి లిరిక్ ఒక మాటలాగా ఉంటది.
హ్మ్.
అంటే సంథింగ్ అదేదో మిమ్మల్ని ఆహ్, మోటివేట్ చేస్తది. లేకపోతే సంథింగ్ మిమ్మల్ని ఉన్నదాని నుంచి బయటికి తీసుకురావడం ఇలాంటివి జరుగుతాయన్నమాట.
హ్మ్.
యాహ్! సో, అండ్ మెలోడీ అన్నారు కదా! దాని క్రెడిట్ కంప్లీట్‌గా నేను విజయ్ బుల్లింగ్‌కి ఇస్తా.
అవును.
ఆయన ఏ సాంగ్ అయినా సరే మెలోడీ వదలడు. మీరు అబ్జర్వ్ చేస్తే మీరు 'కోయిలా కోల్లో' కూడా ఒక, ఒక బిట్ మెలోడీకి వదిలేసాడు.
హ్మ్. నువ్వుంటే చాలు కదా!
యెస్.
అక్కడొస్తుంది.
యెస్.
హ్మ్.
అది, అది ఆయనలో ఉండే స్పెషాలిటీ అండి.
హ్మ్.
అది ఆ మెలోడీ అనేది. యాహ్!
ఓహ్! 'బేబీ' కూడా మంచిగా మెలోడీతో వచ్చింది అన్నీ గూడా.
అసలు అవును. అవును.
హ్మ్.
అవును.
సో, దీని తర్వాతనే 'బేబీ' వచ్చింది గదా!
హ్మ్.
ఆహ్, అంటే ఆయన దాని గురించి ఎట్లా అనుకుంటున్నారు?
హ్మ్. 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 అలా ఏం లేదండి. యాక్చువల్లీ ఆయన ఫస్ట్ మూవీస్ చేశారు.
చేశారు కొన్ని. హ్మ్.
అయి హ్మ్.
కానీ హిట్ అయింది అంటే ఒక పేరు తెలిసింది అనంటే ఈ సాంగ్స్ త్రూ మీ సాంగ్స్ త్రూ తెలిసింది.
యాహ్! అవును. హ్మ్.
తర్వాత 'బేబీ' కూడా హిట్ అవ్వడం, మంచి మ్యూజికల్ హిట్ అయింది అది గూడాను.
అవును. ఆ! అంటే ఇండిపెండెంట్ మ్యూజిక్‌కి లైక్ మూవీలో సాంగ్స్‌కి డిఫరెన్స్ ఏంటంటే, మూవీ సాంగ్స్ ఏంటంటే సిట్యుయేషన్ తగ్గట్టుగా వస్తాయి.
అవును.
ఆ సిట్యుయేషన్ తగ్గట్టుగా చెయ్యకపోతే ఆ సాంగ్‌కి వాల్యూ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
ఇండిపెండెంట్ సాంగ్ ఏంటంటే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు.
హ్మ్.
సో, ఇందులో ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్‌కి ఎక్కువ స్కోప్ ఉంటది.
అవును.
వాళ్ళేంటంటే అక్కడ ఖచ్చితంగా ఆ స్టోరీ సిట్యుయేషన్ తగ్గట్టుగా ఉండవు.
మనకక్కడ బౌండరీస్ ఉంటాయి. ఇక్కడ బౌండరీస్ ఉండవు.
ఉండవు.
హ్మ్.
మేము అందుకే ఎక్స్‌ప్లోర్ చేయగలుగుతున్నాం అన్నమాట.
హ్మ్.
ఇండిపెండెంట్ సాంగ్‌లో ఎక్స్‌ప్లోర్ చేసేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ బౌండరీస్ ఉండవు కాబట్టి మేము ఆహ్, లైక్ కొత్త క్యారెక్టరైజేషన్ గాని, లేకపోతే లొకేషన్స్‌లో గాని ఏదో దానిలో కొత్తదనం చూపిద్దాం అనుకుంటున్నాం అన్నమాట.
హ్మ్. సో, ఇన్ని సాంగ్స్ చేశారు గదా! రీసెంట్ 'కోయిలా'తో చూసుకుంటే మొత్తం మీద మీకు ఏ సాంగ్ ఇష్టం?
హ్మ్. యాహ్! హ్మ్. అంటే నేను ప్రతి అలా కాదు.
అన్నీ నాకిష్టం నేను చేసినవని చెప్పొద్దు.
ప్రతి సాంగ్‌కి నేను ఎంత లవ్ చూపిస్తానో ప్రతి ఇండిపెండెంట్ సాంగ్‌కి అంతే ఇష్టంగా చేస్తాను.
హ్మ్.
నాకు ఫస్ట్ సాంగ్ చాలా స్పెషల్ అండి.
హ్మ్.
ఎందుకంటే ఆ ఆ సాంగు హిట్ అవ్వకపోతే ఆహ్, ఇప్పుడు సిట్యుయేషన్ అటు ఇటు ఉండేదేమో.
అవును.
ఎ ఎందుకంటే ఆహ్, తెలియకుండా మనం డీమోటివేట్ అయిపోతాం. ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఒక స ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు అది హిట్ అవ్వలేదు. మనం అనుకున్నంత రీచ్ రాలేదు అనుకున్నప్పుడు నెక్స్ట్ టైమ్ మనం ఎఫర్ట్స్ పెట్టం.
పెట్టం. అవును.
నేను ఎలా ఏమనుకున్నానంటే నాకు అది హిట్ అయినా అవ్వకపోయినా మనం ఒక ఐదు, ఆరు సాంగ్స్‌కైనా ఎఫర్ట్స్ పెడదాం.
హ్మ్.
ఏముంది ఒకటి పోతే ఇంకోటి, ఇంకోటి పోతే ఇంకోటి. కాకపోతే ఈ ఐదిట్లో ఒకటైనా హిట్ అవుతది కదా! సో, మిగతా ఆహ్, ఆ హిట్ అయింది మిగతా ఈ నలు ఈ నాలుగు రీచ్ అవ్వలేని ప్రాజెక్టులు కూడా రీచ్ అయ్యేలా చేస్తది.
అవును. హ్మ్.
సో, బై గాడ్స్ గ్రేస్ మాకు ఫస్ట్ ప్రాజెక్టే ఆహ్, అవును.
అన్నీ హిట్టే గదా!
ఫస్ట్ 'చూస్తూ చూస్తూనే' అని చెప్పేసి దీప్తితో, సుమంత్ ప్రభాస్‌తో చేశా.
అవును.
సో, అది ఆహ్, మా
ఆ పెయింటింగ్ కాన్సెప్ట్ కానీ అన్నీ అందరూ ఇప్పటికీ కూడా చూస్తూ ఉంటారు.
హ్మ్. అవునండి. అవును. ఆహ్, అది ఇప్పటికి కూడా ఆహ్, 'తట్టుకోలేదే' గాని, 'చూస్తూ చూస్తూనే' గాని ఇప్పటికి కూడా సాంగ్స్‌కి మీకు చాలా లైఫ్ ఎక్కువుంటదండి.
అవును. చిలక కొన్ని. అవును. యాక్చువల్లీ వినడం కంటే కూడా మీ దాంట్లో కాన్సెప్చువల్ వ విజువల్స్ కూడా చాలా బావుంటాయి.
హ్మ్. హ్మ్. యెస్.
అందుకనే వ్యూవర్‌షిప్ కూడా ఎక్కువుంటుంది.
యెస్.
మామూలుగా వినేది సాంగ్స్ వేరు.
హ్మ్.
కానీ మీది విజువల్ కాన్సెప్ట్స్ కాబట్టి చాలా బాగా ఎళ్తుంది.
అవును. హ్మ్. అవునండి.
అసలు ఆ కాన్సెప్ట్స్ గురించి చెప్పండి.
అవును.
ప్రతి ఒక్క సాంగ్‌కి ఆ కాన్సెప్ట్ ఎట్లా డిజైన్ చేస్తున్నారు? నిజంగా అదే అడగాలనుకుంటున్నానన్నమాట.
<chuckles> అది కాన్సెప్ట్ హ్మ్.
మీకు లవ్ ఎవరన్నా లవ్ చేయడం ఆ!
హ్మ్.
లవ్ అంటే రీసెంట్‌గా మ్యారేజ్ అయింది.
హుహు.
లవ్ మ్యారేజ్ కదా మీది.
హుహు. అవునవునవును.
సో, ఫస్ట్ ఇది చెప్పండి. తర్వాత దాని గురించి మాట్లాడదాం.
యాహ్! యాహ్! కాన్సెప్ట్స్ వచ్చేటప్పటికి బేసిక్‌గా ఆహ్, ఇలా పర్టిక్యులర్‌గా ఇదే చేద్దాం, అదే చేద్దాం ఇలా ఏమి అనుకోను నేను. కాకపోతే ఇప్పుడు సపోజు మన లైఫ్‌లో జరిగాయి. అంటే ఇప్పుడు మన లైఫ్‌లో జరిగినవి పోర్ట్రే చేయడం ఇంకా ఈజీ చెప్పాలంటే.
అవును.
రైట్. సో, లేదా నీ క్లోజ్ ఫ్రెండ్, నీ క్లోజ్ ఫ్రెండ్ తన జర్నీ నువ్వు చూస్తావు. సో, తను పే పడే పెయిన్ నువ్వు అబ్జర్వ్ చేస్తావు. తనకొచ్చే సక్సెస్‌ని కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తావు. సో, ఈ అబ్జర్వేషన్ నాకెక్కువ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాననమాట. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆ పెయిన్ గాని, సక్సెస్‌ని గాని అబ్జర్వ్ చేస్తా.
ఓకే.
వాళ్ళ ఫీలింగ్స్‌ని నేను నా మైండ్‌లో పెట్టుకుంటా. నేను ఆహ్, కాన్సెప్ట్ డిజైన్ చేస్తున్నప్పుడు నేను వాటిని మెర్జ్ చేస్తాననమాట.
హ్మ్.
అంటే ఉన్నది ఉన్నట్టుగా పెట్టాను. కాకపోతే దాన్ని ఆహ్, ఓకే. అక్కడ వాళ్ళు అలా సక్సెస్ అయ్యారు కదా! సక్సెస్ ఇన్ the sense వాళ్ళిద్దరూ ఒక పెయిర్ అయ్యారు.
హ్మ్.
లైక్ వాళ్ళు సక్సెస్‌ఫుల్‌గా మ్యారేజ్ చేసుకున్నారు. అది జరిగింది అంటే ఏ పాయింట్ దగ్గర వాళ్ళకి ఆ యాక్సెప్టెన్స్ అనేది వచ్చింది.
హ్మ్.
సో, ఆ యాక్సెప్టెన్స్ పాయింట్‌ని నేను తీసుకుంటాననమాట.
హ్మ్.
సో, దాన్ని అలా డిజైన్ చేస్తా. సో, ఇలాగ ప్రతి సాంగ్‌లోని ఏదో ఒక కాన్సెప్ట్ మేము ఆహ్, హ్మ్, లైవ్‌గా జరిగినవే తీసుకున్నాం గానీ ఆర్టిఫిషియల్‌గా ఎక్కడ మేమేమి పెట్టలేదు.
అవును. ఎక్కడా అనిపించలేదు.
అవును. ఆర్టిఫిషియల్ కాన్సెప్ట్స్ ఉండవండి.
అనిపించలేదు కాబట్టి ఇంత సక్సెస్ వచ్చింది.
<chuckles> Thanks అండి.
సో, దీప్తిని మీరు చిన్న పిల్లగా ఉన్నప్పుడు అంటే లైక్ ఆహ్, చాలా క్యూట్ క్యూట్‌గా ఉన్నప్పుడు చూసారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మెచ్యూర్డ్‌గా ఉంది.
హ్మ్.
తను జే తను డీల్ చేసే విషయాలన్నీ గూడాను చాలా మెచ్యూర్డ్‌గా అనిపిస్తుంది.
యెస్. అవును.
మీరు చాలా దగ్గరగా చూస్తున్నారు కాబట్టి ఒకసారి దీప్తి గురించి చెప్తారా?
హ్మ్. హ్మ్. ఆహ్, తను చాలా స్ట్రాంగ్ అండి. అంటే బేసిక్‌గా బయటికి మీకెలా కనిపిస్తున్నా కూడా తను చాలా స్ట్రాంగ్ లేడీ. అండ్ ఒకటి పట్టుబట్టి కూర్చొని నాకిది కావాలి అంటే తను చేసి తీరుతదది. నేను నాకది చాలా నచ్చుతది ఆహ్, దీప్తిలో.
హ్మ్.
అంటే ఎవరైనా ఎక్కడైనా ఏదో ఒక పాయింట్‌లో కాంప్రమైజ్ అవుతారేమో.
హ్మ్.
అది ప్రొడక్షన్ కానివ్వండి, లేకపోతే ఆహ్, కాస్ట్యూమ్స్ అయినా లే ఏదైనా సరే ఒక పాయింట్‌లో ఏదో ప్రాబ్లమ్ వస్తది. ఆ అమ్మాయి ఆ సొల్యూషన్‌ని వెతుకుతదనమాట.
హ్మ్.
నాకది బా నచ్చుతది. ఆహ్, అసల ఇది అవసరమా అంటే లేదు అవసరం పెట్ట పెడదాము అనంటది.
హ్మ్. <chuckles> హ్మ్.
అది చాలా సక్సెస్ అవుతదనమాట.
హ్మ్.
అంటే లైక్ వైరల్ అవుతదనమాట.
హ్మ్.
సో, తనకి అసల ఫిల్మ్ మేకింగ్‌లో గానీ, లైక్ క్రియేటివ్ థింగ్‌లో గానీ చాలా, చాలా టాలెంటెడ్. అండ్ ప్రొఫెషనలే కాదు.
హ్మ్.
తను పర్సనల్‌గా కూడా తను చాలా కనెక్టెడ్‌గా ఉంటది.
హ్మ్.
అండ్ ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా నేనున్నాను బ్రో.
హ్మ్.
ఆహ్, ఇ ఇలా మాట్లాడుతదనమాట.
హ్మ్.
సో, నాకు అందుకే నేను బ దీప్తితో లైక్ ఇంత ఇన్ని సక్సెస్‌ఫుల్ ప్రాజెక్ట్‌లు చేసుకురాగలిగానంటే మా ఇద్దరి మధ్య అండర్‌స్టాండింగ్ అనమాట అది.
నేను అది గూడా అడుగుదాం అనుకున్నాను.
హ్మ్.
మీరు చేసిన సాంగ్స్ అన్నిటిలోకి కూడా దీప్తి సాంగ్స్ ఎక్కువున్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడ మేల్ వర్షన్ చూసుకుంటే సుగి విజయ్‌తో ఎక్కువ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి వీళ్ళిద్దరికీ అంటే కంఫర్ట్ జోన్ ఎక్కువుందా వీళ్ళిద్దరితోటి మీకు?
అవును. హ్మ్.
ఎలా?
ఆ! కంఫర్ట్ జోన్ ఏం కాదండి. లైక్ ఆహ్, దీప్ అంటే దీప్తిది కంప్లీట్‌లీ డిఫరెంట్ అండి. నా నా స్టార్టింగ్ కెరీర్ నుంచి తనుంది.
హ్మ్. ఓకే.
But yeah!
హ్మ్. అవును.
Suggi yeah!
సామజవరగమన నుంచి స్టార్ట్ చేసుకుంటే.
Yeah! స్టా అక్కడి నుంచి ఉంది. సుగ్గి విజయ్ ఏంటంటే లైక్ 'ఏమై ఉండొచ్చో' సాంగ్ ఉంది కదా!
హ్మ్. హ్మ్.
అ అప్పటి నుంచి మేము ఏంటంటే ఆ సాంగ్‌కి కొంచెము నార్త్ లుక్స్ ఉండాలి అనే పర్సన్‌ని మేము వెతుకుతున్నాం అనమాట.
హ్మ్. ఓకే.
వెతుకుతున్నప్పుడు మాకు లక్కీగా సుగ్గి విజయ్ కనిపించాడు. ఆహ్, బట్ ఆ అబ్బాయికి కొంచెం ఎంత నార్త్ లుక్ ఉన్నా కూడా ఆహ్, తను ఇక్కడి నుంచే వచ్చాడు అనేది తెలియాలి. అంటే కంప్లీట్‌లీ బాలీవుడ్ ఈ లుక్స్ కూడా కాదు.
హ్మ్. అవునవునవును.
సో, ఈ రెండు మిక్స్ అయ్యి కనిపించింది.
మధ్యలో ఉండాలి.
యాహ్!
ఆ!
సో, సుగి అలాగా నాకు పరిచయం అయ్యాడు.
హ్మ్. హ్మ్.
అండ్ తను కూడా చాలా టాలెంటెడ్ అండి.
హ్మ్.
అసల అమ్ తమిళేనైనా ఇప్పుడు నాకు తెలిసి తెలుగు మాట్లాడేస్తున్నాడు.
యాక్చువల్లీ తను తమిళియన్ అయినా కూడాను తెలుగు ఎయిటీ పర్సెంట్ బా మాట్లాడుతున్నారు.
చాలా ఫ్లూయెంట్‌గా మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అండ్ మీరు అ అప్పుడే అబ్జర్వ్ చేయొచ్చు. తను ఎన్ ఎంత డెడికేటెడ్‌గా ఉన్నాడో.
డెడికేషన్ ఎలా ఉంది? హ్మ్.
అండ్ ఇప్పటి వరకు తను చేసిన ప్రతి ప్రాజెక్ట్ తెలుగులోదే చేశాడు.
హ్మ్.
ఇప్పటి వరకు ఒక్క తమిళ్ ప్రాజెక్ట్ కూడా చేయలేదనుకుంటున్నాను నాకు తెలిసి.
హ్మ్.
బట్ తనకి మన తెలుగు ప్రాజెక్ట్స్ అంటే అంత ఇష్టం.
హ్మ్. తను డాక్టర్ గూడా కదా!
బట్ డాక్టర్ యెస్.
హ్మ్.
ఆహ్, నేను నేను షాక్ అయ్యా ఫస్ట్. <chuckles> ఎందుకంటే ఈ రెండు మేనేజ్ చేయడం కష్టం అండి యాక్చువల్లీ.
<laughs> అవును.
బట్ ఆహ్, బ
అది బిజీ స్ లైఫే. ఇది బిజీ లైఫే. బట్ తను అది కంటిన్యూ చేస్తూ ఇది చేస్తున్నారు కదా!
అవును. రెండు రెండు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్. యాహ్!
సో, దీప్తి గురించి చెప్పారు. మీ love story గురించి చెప్పండి.
హ్మ్.
రీసెంట్‌గా మ్యారేజ్ అయింది.
<chuckles> యాహ్! యాక్చువల్లీ మాది నేను మహారాజా కాలేజ్ అండి విజయనగరంలో ఆహ్, IT department అనమాట.
హ్మ్.
లైక్ తను కూడా మా నా క్లాస్‌మేట్. తన పేరు ప్రసన్న అనమాట.
ఓకే.
అయితే నాది రోల్ నంబర్ ఫార్టీ ఫోర్ తనదేమో ఫార్టీ సెవెన్ అనమాట.
హ్మ్. ఓకే.
యాహ్!
హ్మ్.
సో, ఏం లేదు. మేము ఇనీషియల్ డేస్‌లో ఫ్రెండ్స్‌లాగా ఉండేవాళ్ళం. లైక్ ఆహ్, నేను అన్నీ షేర్ చేసుకునేవాడిని. తను కూడా షేర్ చేసుకున్నాడు. అయితే అది కాస్త ఆహ్, మాకే అర్థమవుతుంది ఇది not friendship ఆహ్, yeah!
ఇష్టం ఏర్పడ్డది.
Yeah! So, almost two thousand ట్వెల్వ్‌లో పరిచయం అనుకుంటా.
ఓకే.
సో, ఆఫ్టర్ ఆహ్, థర్టీన్ ఇయర్స్ అనుకుంటా.
ఓహ్!
యాహ్!
నైస్.
థర్టీన్ ఇయర్స్ తను ఆహ్, ఏమీ లేనప్పుడు తను నా నాతో ఉంది.
మీ అప్స్ అండ్ డౌన్స్ అన్నిట్లోనూ ఉంది.
యాక్చువల్లీ యెస్. కంప్లీట్‌లీ అసలు నేను జీరో ఆ టైంలో.
హ్మ్.
అండ్ ఇప్పుడు కూడా తను అలాగే ఉంటదనమాట.
హ్మ్.
అంటే నేను నేను ఆ స్ట స్టార్టింగ్ స్టేజ్ నేను ఎలా ఉంటే ఉన్నప్పుడు తను ఎలా ఉందో, ఇప్పుడు కూడా తను అంతే డౌన్ టు ఎర్త్.
హ్మ్.
అండ్ నన్ను కూడా అలాగే నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటదనమాట.
<chuckles> సో, తన ఇన్‌స్పిరేషన్ ఏమైనా తీసుకొని కొన్ని కాన్సెప్ట్స్ డిజైన్ చేసారా?
అది.
Love scenes.
Two hundred percent అండి.
<laughs> Okay.
Two hundred percent. Intermediate concept చూసారా మీరు?
అవును. చూసాను. <chuckles> ఓహ్!
ఆ! అంద అందులో యాహ్!
ఆ కాన్సెప్ట్ మీదేనా అయితే?
త అది అది యాక్చువల్లీ తన దగ్గర నుంచి వచ్చిన, అంటే మా ఇద్దరి మధ్య జరిగిన ఒక నా డ అవును.
ఓకే. ఆ డస్టర్ సీన్స్ అవన్నీ. అంటే మీరు సీనియరా దాంట్లో?
సీనియర్ కాదు. అదే నేను చెప్తున్నాను కదా!
ఆ!
నేను ఉన్నది ఉన్నట్టుగా పెట్టనండి.
ఓకే. ఓకే.
నేను ఒక పాయింట్ తీసుకుంటా. పాయింట్‌ని జనాలకి నచ్చే విధంగా నేను డిజైన్ చేసుకుంటాననమాట.
హ్మ్.
మేమిద్దరం క్లాస్‌మేట్స్ యాక్చువల్లీ. నేను ప్రసన్న క్లాస్‌మేట్స్.
యాహ్! హ్మ్.
కాకపోతే అందులో లాస్ట్‌లో మీరు అబ్జర్వ్ చేస్తే క్లైమాక్స్‌లో పిక్చర్ ఉంటది.
అవును. అవును.
హీరో హ్మ్, హీరో వాల్ పేపరు అమ్మాయి దాంట్లో దొరుకుతది కదా!
మొబైల్ అవును.
సో, ఆ పాయింట్‌ని బేస్ చేసుకొని నేను మొత్తం అల్లుకుంటూ వచ్చాననమాట.
ఓకే. కాన్సెప్ట్ చేసిన తర్వాత సాంగ్ కంపోజ్ చేస్తారా?
హ్మ్.
లేకపోతే కంపోజ్ చేసిన తర్వాత ఆ కాన్సెప్ట్ డిజైన్ చేస్తారా మీరు?
హ్మ్. యాహ్! యాక్చువల్లీ ఇదంతా కూడా మేము మోర్ దెన్ సాంగ్ టేకింగ్ వీటిల మీద కన్నా ఎక్కువ ఐడియా మీద కాన్సంట్రేట్ చేస్తాం. ఆ పర్టిక్యులర్ ఐడియాయే బేసిక్‌గా తీసుకెళ్తాం మమ్మల్ని ముందుకి. సో, దీన్ని ఎలా డిజైన్ చేస్తాం అని చెప్పేసి నేను విజయ్ బుల్గనిన్ మాక్సిమం ఇద్దరం కూర్చొని డిస్కస్ చేస్తాము.
ఓకే.
ఆహ్, తర్వాత లిరిసిస్ట్ ఉంటారు సురేష్ బనిశెట్టి అని చెప్పేసి. ఆయన మేము వేసుకున్న స్కెచ్‌కి ఒక పెయింటింగ్ వేస్తారనమాట.
స్కెచ్‌కి పెయింటింగ్స్ ఏస్తారు. హ్మ్.
సో, అలాగా ముగ్గురం కలిపి ఆహ్, నేను చేసే ప్రతి వాటిలో వీళ్ళిద్దరు కంపల్సరీ ఉంటారు.
మీరు ముగ్గురు ఖచ్చితంగా ఉంటారు.
<chuckles> యాహ్!
ఫస్ట్ అంటే మిమ్మల్ని డీఓపీ అనాలా?
హ్మ్.
డైరెక్టర్ అనాలా? లేకపోతే ఎడిటర్ అనాలా? ఏమనాలి? అన్నీ మీరే ఉన్నారు. అంటే యాక్టింగ్ గూడా అక్కడక్కడ కనిపిస్తూ ఎళ్ళిపోతారు.
<chuckles>
ఆఖరికి సురేష్ గారిని గూడా ఒక దాంట్లో లెక్చరర్‌గా వాడేసారు.
హ్మ్. <chuckles> అవునవును.
హ్మ్.
యాక్చువల్లీ నాకేంటంటే ఆహ్, ఒక క్లారిటీ కోసం బేసిక్‌గా నేను అన్ని పనులు నేనే చేయాలని అనుకోను.
యాహ్!
ఆహ్, ఎందుకంటే వర్క్ డివైడ్ అయ్యేటప్పటికి మనకింకా లైక్ కొత్త వాళ్ళతో వర్క్ చేసే ఆపర్చునిటీ కూడా వస్తది. బట్ నాకేంటంటే అందరూ అన్ని పనులు మనమే చేసుకుంటే ఏంటంటే ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. దానికోసం నేనేంటంటే డైరెక్షను, ఎడిటింగు, డిఏ ఇంకా కొన్ని కొన్ని పేర్లు వేసుకున్నా అండి. సౌండ్ ఎఫెక్ట్స్ అని ఇవన్నీ కూడా నేనే కొన్ని డిజైన్ చేసుకుంటా.
<chuckles> ఓకే.
అవన్నీ వేసుకుంటే ఇంక నా పేరు చూడరు, ఆ ట్యాగ్స్ చదివేటప్పటికి అయిపోద్ది అని చెప్పి.
<laughs> అవును. అవును.
సో కొన్ని కొన్ని వేసుకుంటాను అనమాట.
సో, ఇవన్నీ మీరు ఎలా నేర్చుకున్నారు? మీ ఓన్‌గా అంటున్నారా? అంటే ఎలా యూట్యూబ్ ద్వారానా ఎలా నేర్చుకున్నారు?
నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను, టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో మూవీస్ నాకు ఎల్ ప్రతి వెళ్ళిన ప్రతి హిట్ మూవీ నాకు ఒక ఇన్స్పిరేషన్ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
థియేటర్ బయటకు వచ్చిన ప్రతిసారి నేను ఒకటి చెయ్యాలి, ఇలాంటిది చెయ్యాలి, లేకపోతే ఇలాంటి ఫైట్ తీయాలి, ఇలాంటి సీక్వెన్స్ క్రియేట్ చేయాలి అనే తపన ఉండేదన్నమాట. బట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది ఐడియా లేదు, కంప్లీట్గా ఐడియా లేదు.
హ్మ్.
అండ్ పలానా దగ్గరికి వెళ్ళి వర్క్ చేసి నేర్చుకుందాం అన్నా కూడా నేను ఉండేది వైజాగ్. సో అక్కడ అంత అంటే షూటింగ్స్కి వాటికి అన్నిటికీ బాగా వస్తారు కానీ తెలి తెలీదు, ఎవరు తెలీదు, ఎవరిని ఎవరిని వెళ్ళి అడగాలన్న విషయం కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. స్కోప్ లేదు మనకి. అప్రోచ్ అవ్వాలి. హ్మ్.
సో అలాగా ఇన్స్టిట్యూట్స్ పోనీ ఏమైనా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయా జాయిన్ అవుదాం అనుకుంటే యానిమేషన్స్ సంబంధించినవి ఉన్నాయి, యాక్టింగ్ సంబంధించినవి ఉన్నాయి, కానీ ఫిలిం మేకింగ్ సంబంధించినవి అయితే ఏమీ లేవు అసలు.
హ్మ్. ఓకే.
సో నాకు తెలిసి వెతికా ఏదైనా సినిమాటోగ్రఫీ, డైరెక్షన్, ఎడిటింగ్ ఇలాంటివి ఏమైనా ఉంటే జాయిన్ అవుదామని.
పర్టిక్యులర్‌గా మీకు దాని మీద ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది? అంటే మూవీ చూస్తున్నప్పుడు?
అంటే ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ ఒకటి చేసామండి. అందులో ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ ఎలా ఎలాగా లో లోపలికి వెళ్ళాలో తెలియదు,
హ్మ్. మూవీ ఇండస్ట్రీ అంటే ఇష్టం.
ఇష్టం, బట్ అది మనం ఎలా ఎంట్రీ అవ్వాలనేది అసలు ఐడియా లేదు.
హ్మ్. Okay.
So first of all నేను మా కజిన్ ఉంటాడు వంశీ శ్రీనివాస్ అని చెప్పేసి.
హ్మ్.
So actually he is also D O P.
Okay.
మీరు అబ్జర్వ్ చేస్తే సూర్య, షణ్ముఖ్ చేసే వెబ్ సిరీస్ అన్నిటికీ ఆయన డిఓపి.
అవును. ఓకే. ఆ!
సో మేమిద్దరం కజిన్స్. అయితే నేను తీసినప్పుడు తను హీరోగా చేశాడు, తను చేస్తే నేను హీరోగా చేశాడు.
ఓకే.
అంటే మా మీద మేమే ట్రయల్ చేసుకునే వాళ్ళం అనమాట.
ఓకే.
సో అలాగా నాకు అర్థమైంది ఏంటంటే మనకి ఇది మనకి ఇది అవ్వదు.
యాక్టింగ్ అవ్వదు.
అంటే నేను చూపిస్తూ నాకు చూపించడం నచ్చుతుంది అనమాట.
ఓకే.
లైక్ ఒక యాక్టర్ని పోర్ట్రే చేయడం కానీ, ఒక సీన్ని క్రియేట్ చేయడం కానీ, ఇది నాకు నచ్చుతుంది actually.
హ్మ్. హ్మ్.
More than acting create చేసింది నచ్చుతుంది. ఇంకా నేను అలాగా ఓకే మనది ఇది, మనం కెమెరా ముందు కాదు వెనక్కి అని అక్కడ ఫిక్స్ అయ్యాను.
హ్మ్. మన కేటగరీ ఇది అని చెప్పి డిసైడ్ అయ్యారు. హ్మ్.
అండ్ మెల్లగా ఫస్ట్ నేను ఎడిటర్నండి యాక్చువల్లీ.
హ్మ్.
మా కజిన్ ఫుటేజ్ తీసుకొని వస్తే దాన్ని నేను ఎడిట్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
అయితే ఒకనొక టైంలో తను బిజీ అయిపోవడం వల్ల నాకు ఫుటేజ్ రావట్లేదు అనమాట.
ఓకే.
అంటే బేసిక్గా ఎడిటర్కి ఫుటేజ్ లేకపోతే తను ఏం చేస్తాడు, కూర్చొని ఏం చేయలేడు.
అవును. ఏమి ఎడిట్ చేయలేము. హ్మ్.
సో సరే మనం ఒక ఫుటేజ్ మనమే క్రియేట్ చేసుకుందాం, మనకు కొంచెం నాలెడ్జ్ ఉంది కదా. సో అక్కడి నుంచి ఫుటేజ్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేశా. సో ఆ ఫుటేజ్ నేనే వచ్చి మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనే నాకు అవసరం పడుతుంది. నేను బయటకిస్తుంటే అది అంత పర్ఫెక్షన్ రావట్లే. ఇప్పుడు సపోజ్ ఆహ్, సినిమాటోగ్రఫీ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని ఆహ్, డీఏ దగ్గరికెళ్ళాననుకోండి.
హ్మ్.
అంటే నేను రైట్ పర్సన్స్ దగ్గరికెళ్ళలేదేమో, నాకు కరెక్ట్ అవుట్‌పుట్ రావట్లేదనమాట. నేను అనుకున్న కలర్స్ నాకు రావట్లే.
హ్మ్. ఓకే.
సో, సరే మనం అది కూడా ట్రై చేద్దాం.
మీ విజన్ ఒకటుంటది. వాళ్ళకర్థం కావట్లేదు.
యెస్. యెస్. మనం అది కూడా ట్రై చేద్దాం ఆహ్, అని చెప్పేసి ఫస్ట్ రెండు, మూడు సార్లు ఫెయిల్ అయినా కూడా ఆ ఫెయిల్యూర్ నుంచే మనకి ఎలాగా సక్సెస్ వస్తదో తెలుస్తది.
హ్మ్. హ్మ్. అవును.
ఫస్టే మనం సక్సెస్ అయిపోయామనుకోండి, తర్వాత ఫెయిల్యూర్ వస్తే మనం తట్టుకోలేం.
హ్మ్.
సో, ఆ ఫెయిల్యూర్సే ఒక్కొక్క స్టెప్, ఒక్కొక్క స్టెప్ నాకు నేర్పిస్తూ వచ్చిందనమాట.
హ్మ్.
సో, అలాగా ఆహ్, అన్ని డిపార్ట్మెంట్స్ మాక్సిమం <chuckles> కవర్ చేసాం.
నేర్చేసుకున్నారనమాట. అంటే ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తూనే నేర్చుకున్నారు.
యెస్. యాహ్!
హ్మ్.
యాహ్!
సో, ఈ సాంగ్‌లో 'కోయిలా కోయిలా' సాంగ్‌లో కార్ ఫె I mean brake fail అవ్వడం అది బీటీఎస్‌లో చూసాం.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
దాని గురించి ఒకసారి చెప్పండి.
అమ్మో! యాక్చువల్లీ ఆహ్, మేము 'కోయిలా' సాంగొచ్చేసి కొన్ని కార్స్‌ని మేము వింటేజ్ కార్స్‌ని రెక్కీ చేసాం అన్నమాట ఎళ్లి.
<laughs> యాహ్!
దే ఎళ్లి అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి రెక్కీ చేసాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ గ్రీన్ కలర్ కార్ ఒకటి చూసాం.
హ్మ్.
నేను మీకు పిక్చర్ పంపిస్తా.
ఓకే.
ఆహ్, ఆ కారు బేసిక్‌గా పర్ డే వచ్చేసి మనకి ఒక seventy thousand, eighty thousand charge చేస్తున్నారు Per day.
Per day. Okay.
మేము ఫైవ్ డేస్ షూట్ అనుకున్నాం అనమాట.
ఓకే.
బట్ వాళ్ళు అడుగుతుంది యాహ్!
మీ బడ్జెట్ అంతా అక్కడే అయితుంది.
యాహ్! బట్ వర్త్ అండి. ఆ కారు మీరు చూసాక డెఫినెట్‌లీ వర్త్ అండి.
హ్మ్. వావ్! హ్మ్.
అయితే మేము అది తీసుకోవడానికి కూడా రెడీ అయ్యాం.
హ్మ్.
యాక్చువల్లీ చాలా దూరం వెళ్ళాము అది చూడడానికి. చాలా బావుంది.
హ్మ్.
అన్నీ బావున్నాయి. కాకపోతే ష్ షూటింగ్‌కి యాక్చువల్లీ మా కార్‌కి కెమెరాస్ ఫిక్స్ చేయాలి.
అవును.
మౌంట్ చేయాలన్నమాట.
అవును. బీటీఎస్‌లో కనిపిస్తున్నాయవి.
యెస్.
హ్మ్.
అయితే వాళ్ళసలు కారు మీద మనం చెయ్యి పెట్టినా కూడా ఒప్పుకోవట్లే. ఆ డ్రైవరొచ్చి తోలుతాడట.
ఓకే.
మేము పక్కన కూర్చోవాలట. మాకెందుకది.
<chuckles> అవును గదా!
<laughs> సో ఆ!
అంటే వాళ్ళంత జాగ్రత్తగా పువ్వులా చూసుకుంటున్నారు.
సో, మేము మా దాంట్లో కంప్లీట్‌గా లైక్ ఫ ఫాస్ట్‌గా ఎళ్ళేటట్టు చూపిచ్చాలి.
<chuckles> అవును. అవును.
అండ్ ఆ!
యాక్సిడెంట్ షాట్ ఉందక్కడ. హ్మ్.
సో, ఇలాగా ఆ కారు తీసుకుందాం అనుకున్నా సెట్ అవ్వలే.
ఓకే.
సో, ఇలా కాదని చెప్పేసి ఆహ్, వెతుకుతూ, వెతుకుతూ మేము కోటి సైడ్ ఎళ్ళామనమాట.
హ్మ్.
కోటి సైడ్ ఎళ్తే మీకు వరుసగా రెడ్ కార్లుంటాయి.
అవును. <chuckles>
<laughs> ఆ రెడ్ కార్ల దగ్గరికెళ్ళి ఆగి ఒకసారి చూసాం. ఇది ఎంత అనంటే పర్ డే ఫైవ్ థౌసండ్ అని అన్నారనమాట.
ఆ! ఓకే.
ఓకే. ఫైవ్ థౌసండ్ అంటున్నారు. బట్ అది ఉంది ఉన్నట్టుగా మేము చేయలేం. మాకు కొన్ని మార్పులు, చేర్పులు ఉన్నాయి.
అవును.
సో, తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి మేము కోయిలా ఒక స్టిక్కర్ ఏసుకొని ఆ కార్‌ని అంటే బేసిక్‌గా నాకేంటంటే కోయిల అంటే అదొక పక్షి కాదు.
హ్మ్.
ఒక అదొక కార్‌కి పెట్టుకున్న పేరు.
ఓకే. హ్మ్.
అన్నది బేసిక్‌గా మ నా థీమ్ అనమాట.
హ్మ్.
సో, అలాగా కారుని తెచ్చుకొని ఆహ్, డిజైన్ చేసుకున్నాం. అయితే వాడికి అడిగాము కారు వర్కింగ్ కండిషన్‌లో ఉందా? అన్నీ బానే ఉన్నాయా? అంటే, "ఆ! అన్నీ బానే ఉన్నాయండి. మీరు తీసుకెళ్ళిపోండి. ఏం ప్రాబ్లమ్ లేదని" చెప్పేసి ఇచ్చాం.
హ్మ్.
అయితే బ్రేకేస్తే యాక్సిలరేటర్ పనిచేస్తుంది. యాక్సిలరేటర్ ఏస్తే బ్రేక్ పనిచేస్తుంది. అంటే డి అసలు మనం జడ్జ్ చేయలేం.
అయ్యో!
మధ్య మధ్యలో షూట్ మధ్యలో ఈ డోర్‌లు ఓపెన్ అయిపోతాయి.
ఓకే. ఆ!
<chuckles> ఓ ఫాస్ట్‌గా ఇలా టర్నింగ్ తీసుకుంటే ఓ డోర్ బయటకొచ్చేసింది ఇలాగ.
హ్మ్.
బట్ మేము ఒకసారి కమిట్ అయిపోయాం. ఇంకా అలాంటి క ఇంకా ఇంకో కారు కూడా లేదు అలాగా.
వెనక్కెళ్ళడానికి లేదు. ఓకే. ఆ!
ఆల్రెడీ సగం షూట్ అయిపోయింది. ఇదంతా ఇనీషియల్ స్టేజ్‌లో రాలే మాకు ప్రాబ్లమ్స్.
హ్మ్. మధ్యలో వచ్చింది.
ఆ! మధ్యలో, మధ్యలో ప్రాబ్లమ్స్ వచ్చాయి. కార్ బ్రేక్ డౌన్ అయిపోయేది. ఆహ్, మాకు ఒక పక్క ఏమో టైం అయిపోయేది. మేమన్నీ నైట్ షూటే చేసాం. నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఐదు, ఆరు అరౌండ్ ఈ టైంలోనే షూట్ చేసాం.
అవును. హ్మ్.
అది మళ్ళీ మేము ఐదు దాటిందంటే చేయలేం.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ అయిపోతుంది కదా! బట్ ఏదోటి కంప్లీట్‌గా దాన్ని ఏదో ఒకలాగా ఫినిష్ చేసాం.
ఆ! దాన్ని కూడా బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు గదా!
యాహ్! యాహ్!
<chuckles>
యాహ్!